ఇక్కడ మళ్ళీ దేవుడు ఏదైతే విముక్తి కలిగించి ఫిరౌన్ జాతి నుండి విముక్తి కల్పించి సముద్రాన్ని దాటేసి బనీ ఇస్రాయేల్ జాతిని సమాజంలో చెడు రుగ్మతల్ని దూరం చేయడానికి ఎన్నుకున్నాడో, ఆ జాతిలో వేల ప్రవక్తలను పుట్టించాడు. మనకు తెలిసిన విషయమే, ఖురాన్ స్పష్టంగా మనకు సూచించింది. మరి ఏంటది? ఇస్హాక్ అలైహిస్సలాం కాడి నుంచి, అంటే ఇబ్రాహిం అలైహిస్సలాం ఒక శాఖ, ఇబ్రాహిం అలైహిస్సలాంకు పారెన్లో పుట్టిన, పారెన్లో పెట్టిన ఆయన వలసపోయాడు ఇరాక్ నుంచి. అక్కడి నుంచి వలసపోయిన తర్వాత ఆ ఇంగ్లాండ్ ఆ యొక్క ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో రోమ్, ఈ రోజుల్లో రోమ్, మరి సిరియా, ఆ యమన్ ప్రాంతాలు, జెరూసలం, మస్జిద్ అక్సా ప్రాంతాలలో ఇసాక్ అలైహిస్సలాం వెళ్ళారు. ఇసాక్ అలైహిస్సలాం నుంచి పుట్టిన ఆయన యాకూబ్ అలైహిస్సలాం, యాకూబ్ అలైహిస్సలాం నుంచి యూసుఫ్ అలైహిస్సలాం, అలా మూసా నుంచి దావూదు, సులైమాన్ ఎందరూ ఆ శాఖలో వచ్చిన ప్రవక్తలే. చివరికి ఈసా అలైహిస్సలాం వరకు యూదులలో జన్మించిన వారే, యూదుల యొక్క సంస్కరణ కోసం జన్మించిన వారే, బనీ ఇస్రాయేల్ కౌమ్ కోసం. తెలిసిన విషయమే. వారికి ప్రపంచంలో అల్లాహ్ తాలా సమ సమాజంలో ఉన్న రుగ్మతలను దూరం చేయడానికి ఎన్నుకున్నారు, తెలిసిన విషయం. మరి వేల సంవత్సరాల తర్వాత అంటే ఇస్మాయిల్ అలైహిస్సలాము శాఖ అరబ్బులు, ఇస్మాయిల్ అలైహిస్సలాం మరియు ఇబ్రాహిం అలైహిస్సలాం ఇక్కడ ఒక బాబుని తీసుకొచ్చి మక్కాలో పెట్టాడు. ఆ మక్కాలో ఆ శాఖ ఏర్పడ్డది. ఖురైష్ సర్దార్లు, సయ్యిదులు ఆ యొక్క పరంపరలో ఇస్మాయిల్ అలైహిస్సలాం తర్వాత మళ్ళీ ప్రవక్త పుట్టలేదు. చివరిగా muhammad ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకి అల్లాహ్ తఆలా అదే వంశానుగతంగా వచ్చిన వంశావళి అది. ఈ శాఖలో అంత సవివరంగా పుట్టిన వేల ప్రవక్తల తర్వాత ఇటు పక్క ఒక్కడే ఒక్కడు విశ్వనాయకుడు పుట్టాడు. అది సమగ్ర ప్రపంచానికి ప్రళయం వరకు ప్రవక్తగా అలరాడటానికి మరి అదే ముస్లిం సమాజం అయింది. వాళ్ళు కూడా ముస్లింలు కానీ యూదులయ్యారు, క్రైస్తవులయ్యారు. వాళ్ళు ఏర్పరచుకున్నారు. ఇబ్రాహిం సల్మా అంచెలంచెల ముస్లింలు చెప్పాడు అల్లా తఆలా. వాళ్ళే వాళ్ళు ఏర్పరచుకున్నారు, వాళ్ళే కలగాపులగం చేసుకున్నారు. తెలుసు వాళ్ళ జ్ఞానం ఏంటో వాళ్ళకు. మరి వాళ్ళు ఎంత జ్ఞానులో అప్పుడు ఎవరు లిమిటెడ్ గా ప్రవక్తలకి జాతులు సమకూర్చబడ్డారో వాళ్ళలో ఇల్లు ఇలా చెప్పి వాళ్లకు ఇచ్చిన ప్రాప్తమైన ఘనతను ఇక్కడ వివరించాడు. దానికి మనం పాదసూచికలు చూసినట్లయితే యా బనీ ఇస్రాయేల్ అజ్కుర్ని నిఅమతి అల్లతీ అన్అమ్తు అలైకుం ఔఫు బిఅహది ఊఫీ బిఅహదికుం వఇయ్యాయ ఫర్హబూన్. ఓ కంద ప్రజలారా, బనీ ఇస్రాయేల్ ప్రజలారా, మీరు కావాలని తెలిసి సత్యాన్ని అసత్యంగా మార్చడానికి చేయకండి.
తెలిసి మీకు ముందే తెలుసు, తెలిసి muhammad ప్రవక్త ఫలానా చోట పుడతాడు, ఫలానా ఏరియాకి వస్తాడు, వలస వస్తాడు అని ఇప్పుడు తెలిసి గ్రంథ ప్రామాణికంగా మీరు వచ్చి ఇక్కడ ఏర్పరచుకున్న ఈ మదీనా చుట్టుపట్ల మీ వంశావళి ఎట్లయితే యూసుఫ్ అలైహిస్సలాంకు పన్నెండు మంది అన్నదమ్ములు, అట్లా బనీ ఇస్రాయేల్ పన్నెండు తెగలు ఏర్పడ్డాయి. బను నజీర్, బను ఖానుకా, బను బను ఆ ఇంకా ఎన్నో ఉన్నాయి, ఎన్నో తెగలు. అది పన్నెండు తెగలు. పన్నెండు తెగలకు పన్నెండు తెగలకు పన్నెండు తెగలు కొట్లాడుకోకుండా కూడా అల్లా తల ఒక చటాన్ మీద, ఒక రాయి మీద, అంటే రాయి అంటే బల్ల పరుపుగా పరిచిన రాయి చీట్రాక్, ఆ రాయి మీద మీరు కొట్టినట్టయితే ఆశ పట్టుకుని మూసా అలైహిస్సలాం కొట్టు అని చెప్తే కొడితే ఎన్ని ఊటలు, పన్నెండు ఊటలు పెళ్ళు వీకాయి ఆడ. ఇక్కడ సినాయి ద్వీపకల్పం ఇక్కడ నుంచి పోయిన తర్వాత, వర్షం పోయిన తర్వాత పది లక్షల మందికి నీళ్లు కావాలంటే ఆనంగా వస్తుంది. అలా కొట్టిన ఆ నీళ్లు ఆ చర్రలు వెళ్ళిన తర్వాత ఆ పంప్ లైన్లు ఆ యొక్క ఆ యొక్క నీటి ఊటల నుంచి నీళ్లు పట్టుకుంటారు, ఒకరికొకరు కొట్లాడుకో. ఇలా వాళ్ళకి ఎన్నో అనుగ్రహాలు ఇచ్చాడు అలా. వాళ్ళు దిగజారి దిగజారి ఈ రోజు ముస్లింలు ఎలా ఉన్నారు, ఆ రోజు వాళ్ళు ముస్లింలు అయ్యి అన్ని ఈ రుగ్మతలు వాళ్ళలో చోటు చేసుకున్నాయి. తావీదులు చోటు చేసుకున్నాయి, వడ్డీ చోటు చేసుకున్నాయి, వ్యభిచారం చోటు చేసుకున్నాయి, దేవుని ధిక్కరించడం చోటు చేసుకున్నాయి, కలగాపులగం అయ్యారు. తెలుగులలో మనం ఎలా కలిసిపోయాం అలా కలిసిపోయారు వాళ్ళు కూడా. మనకు రస్మ రివాజులు లేనే లేవు. ఇట్లా కుబుల్కియా కుబుల్కియా ఐదుగురు పోయి నా పెళ్లి చేసుకుని వచ్చే పెళ్లిని మనం ఎంతో హంగామాగా చేసుకొని లారీలకు లారీలకు పోయి ఆడ తిని వచ్చి సమయాన్ని వృధా చేసి ఎంత చేస్తున్నాం. ఇదంతా ప్రవక్త గారు చేసింది లేదు, మన లేదు. ఎంత మనకు అసలు తెలియనే తెలియదు పెళ్లి ఎట్లా జరుగుతుందో ముస్లిం. అంత కడిగి దిగజారి రొప్పు రొంపి అంతా మనకు సమకూడాయి. అన్ని సప్త దినాలు చేయటం, దినాలు లేదు.